సార్ వదలండి సార్, ఎంత జామ్ చేసి పారేస్తున్నారు. మీరు చెప్పింది ఆపడానికి మేము ఆపేసాము, వదలండి సార్.
చూస్తున్నాం మనము నెల్లూరు కిమ్స్ హాస్పిటల్ నుంచి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తిని కూడా కర్నూలు హాస్పిటల్కి ఏదైతే ఆరోగ్య సామాన్లు ఆ వ్యక్తిని కూడా కర్నూలు తరలించేందుకు కూడా ఉన్నతాధికారుల ఆదేశాలతో కూడా ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ నుంచి కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు.
ఇంకా ఏది ఇప్పుడు నాకు అర్థం కావాలి. కింద నుంచి పెట్టుకోండి, మీరు వదులుకోమంటే నేను మొత్తం కేవీఆర్ అవుతుంది, నాకు 2 కిలోమీటర్లు లాగుంటే.
మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఉన్నాము. కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. అంటే ఆ వెహికల్ వెళ్ళేటప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా అడ్డం రాకుండా, ఏ వాహనం కూడా అడ్డం రాకుండా ఉండేదాన్ని కూడా ఇప్పటికే మనం చూస్తున్నాం. మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద ఇప్పటికే పోలీసు ఎస్పీ గారి ఆదేశాలతో కూడా ట్రాఫిక్ పోలీసులందరూ కూడా ఇక్కడ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా భారీగా ఏ వాహనాన్ని కూడా రానియకుండా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. మరి ఒక 2-3 నిమిషాల్లోనే కిమ్స్ హాస్పిటల్ నుండి కూడా ఈ అంబులెన్స్లు కూడా కర్నూలు హాస్పిటల్కి బయలుదేరుతాయి. అయితే కర్నూలు హాస్పిటల్ బయలుదేరితే వాహనానికి కూడా ఏ ఒక్క కూడా వాహనంకి అడ్డు రాకుండా ఉండేందుకు కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు మనం కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా ఉన్నాము. ఇప్పుడు అయితే ఇంకా చూస్తున్నాం, ఇప్పుడే కేవీఆర్ ఎప్పుడు రద్దీగా ఉండే కేవీఆర్ పెట్రోల్ బంకు ఇక్కడ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద కూడా ఇక్కడ చూస్తున్నా ఇప్పుడే వెహికల్ కూడా బయలుదేరింది. గ్రీన్ ఛానల్ వెహికల్ కూడా ఇప్పుడే బయలుదేరి వాహనాలు కూడా ఎలాంటి ఎస్కార్ట్తో, భారీ ఎస్కార్ట్తో కూడా బయలుదేరింది. ఇప్పుడే చూస్తున్నాము 2-3 వెహికల్స్ కూడా ఇక్కడ వాహనం కూడా ఈ వాహనంలోనే కూడా గ్రీన్ ఏదైతే బ్రెయిన్ డెడ్ అయిన అవయవాలను కూడా ఇక్కడికి కర్నూలు హాస్పిటల్ కూడా తీసుకెళ్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఏ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా ఇక్కడ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూసినైతే ఎప్పుడు కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రద్దీగా ఉండే ఈ కేవీఆర్ పెట్రోల్ కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఇక్కడ క్లియర్గా వెహికల్ని కూడా ఇప్పుడే చూసినాం మనం. అది ఇప్పుడే వెహికల్ కూడా ఇట్లో KVR petrol bunk SP office మీదుగా కర్నూలు కూడా బయలుదేరింది.
ఈరోజు మన కిమ్స్ హాస్పిటల్ నుంచి కర్నూలు హాస్పిటల్కి ఆర్గాన్ ఈరోజు మన కిమ్స్ హాస్పిటల్ నుంచి కర్నూలు హాస్పిటల్కి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ నిమిత్తము ఆర్గాన్స్ బయలుదేరుతా ఉంటే దానికి సంబంధించి మనం గ్రీన్ ఛానల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మాక్సిమం ఏ వెహికల్ కూడా అడ్డం రాకుండా సకాలంలో అక్కడ చేరితేనే దానికి యూజ్ ఉంటుంది కాబట్టి మరొక 5-10 నిమిషాల్లో కిమ్స్ హాస్పిటల్ నుంచి బయలుదేరుతుంది. దాని విత్ పోలీస్ ఎస్కార్ట్ తోటి ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ లేకుండా కూడా వీలైనంత తొందరగా కర్నూలుకి చేరే విధంగా మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము కూడా ట్రాఫిక్ అన్ని విధాలా రెగ్యులేట్ చేసి దాన్ని త్వరగా పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.